Praise the lord. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయం ఆరవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడలా నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు మంచి ఆరోగ్యము, చదువు, ఉద్యోగము, అందము, ఆస్తులు ఉంటే నీతో పాటు ఎంతో మంది ఉంటారు. నిన్ను విడువరు, నీకు తోడుగా జీవితాంతం ఉంటాను, నిన్ను నా ప్రాణంగా చూసుకుంటాను అని వారంటారు. ఎప్పుడైతే నీ జీవితంలో కొరతలు, లోటులు, సమస్యలు వస్తాయో ప్రాణంలా చూసుకుంటా అని అన్నవారే మన వద్ద నుండి చెప్పకుండా వెళ్ళిపోతారు. ఈనాడు చాలామంది ఈ విధంగానే ఉంటున్నారండి. భార్యను పిల్లల్ని విడిచి, భర్తను బిడ్డల్ని వదిలి వేరే వ్యక్తులతో వెళ్ళిపోయిన వారు ఎంతోమంది. ఎన్నెన్నో ప్రమాణాలు చేస్తారు. వాటన్నిటిని మర్చిపోయి జాలి, దయా, కనికరం, ప్రేమ విడిచి కఠినంగా ప్రవర్తిస్తున్నారు మనుషులు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు చివరి వరకు నిలిచిపోయే బంధం ఈ లోకంలో ఏదైనా ఉందా అంటే ఏదీ లేదండి. మరణం వరకు మనకు తోడుగా ఏ ఒక్కరూ రాకపోవచ్చు. కొన్ని సమయంలో వారి వారి పనులను బట్టి పిల్లల్ని విడిచి తల్లిదండ్రులు భర్తకు దూరంగా, భార్యకు దూరంగా ఉంటారు. ప్రతి పరిస్థితిలో మనకు దగ్గరగా వారు ఉండకపోవచ్చండి. స్కూలుకు వెళ్లే పిల్లలకు తోడుగా వారి తల్లిదండ్రులు వెళ్ళి ఉంటారా వారితో పాటు? వివాహం చేసిన ఆడపిల్ల దగ్గర అమ్మా నాన్న నిత్యము తనతోనే ఉంటారా? ఆడపిల్ల బయటకు వెళ్తుందంటే, వృద్ధులు బయటకు వెళ్తున్నారంటే, ఇలా ఏ ఒక్కరు వెళ్ళినా ప్రతిరోజు వారికి తోడుగా ఏ ఒక్కరూ రారండి. అది కేవలం దేవుడు మాత్రమే నిత్యము మనకు తోడుగా ఉంటాడు. ఎప్పుడైతే నువ్వు నీ హృదయంలో దేవునిని చేర్చుకొని ఆయనకు ప్రార్థిస్తూ ఆ దేవునికి ఇష్టుడిగా ఇష్టురాలిగా ఉంటావో, నీ మార్గములన్నిటినీ ఆయనకు అప్పగిస్తావో, నీ పనులలో ఆయన సహాయాన్ని వేడుకుంటావో, అప్పటి నుండి దేవుడు నీకు తోడుగానే ఉంటాడు. పనులలో పడి ఒకవేళ నువ్వు దేవునిని మర్చినా ఆయన నిన్ను మరువడు, నిన్ను విడువడు, నిన్ను ఎన్నటికీ ఎడబాయడండి. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నీ దేవుడు ఎలా అయ్యాడో తెలుసా?
నిన్ను జగత్తు పునాది వెయ్యబడక మునుపే క్రీస్తులో ఏర్పరచుకున్నాడు. తల్లి గర్భమున పిండముగా నువ్వు మారకముందే ఆయన నిన్ను ఎరిగినాడు. నీ పాప భారాలను, నీ అపరాధములను ఆయన భరించి నువ్వనుభవించవలసిన శిక్షను, నొప్పిని, బాధను ఆ దేవుడు ఇష్టపూర్వకంగా నీ కొరకు భరించినాడండి. ఆయన మరణించి సమాధి చెయ్యబడి తిరిగి మూడవ దినాన లేచాడు. అంత మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డ, నిత్యము నీకు తోడుగా ఉంటూ నిన్ను సరిచేస్తూ కాపాడుతూ రక్షిస్తున్నాడు. సమస్యలు, శ్రమలు, బాధలలో నీకు గొప్ప ఓదార్పునిస్తున్నాడు. తన కనుపాప వలె నిన్ను కాచి కాపాడుతున్నాడండి నీ దేవుడైన యెహోవా. ప్రియ సహోదరి సహోదరుడా, నీ బాధలను తీసివెయ్యాలని, నీ భయాలను దూరపరచాలని, శత్రువుల నుండి, ఆటంకాలు, ప్రమాదాల నుండి నిన్ను రక్షించాలని, నీ దేశంలో నువ్వు నివసించే ప్రాంతంలో నిన్ను అత్యధికంగా ఆశీర్వదించాలని ఆయన ఆశపడుతున్నాడు. ఎంతకాలం నువ్వు దేవుడు నాకు తోడుగా లేడు, నా ప్రార్థన వినడం లేదు, నాకు సహాయం చెయ్యట్లేదు, నన్ను విడిచిపెట్టాడు అని నీకు నువ్వు ఊహించుకుని బాధపడతావు. తల్లి అయినా మర్చుగానే నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చిక్కుకున్నాను అని నీ యందు జాలిపడు యెహోవా చెబుతున్నాడండి. కాబట్టి ప్రియ విశ్వాసి, ధైర్యముగా ఉండు, దేవునిపై నమ్మకముంచి జీవించు, విశ్వాసంతో ప్రార్థించు. ఆ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకు ప్రియ విశ్వాసి. ఈ సమయాన ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నిజముగా హృదయపూర్వకంగా భయభక్తితో ఆయనను సేవిస్తూ ఆ దేవునికి ప్రార్థిస్తే ఆయన నీతోనే ఉంటాడు, నీకు తోడుగా వస్తాడు. ఈనాడు నువ్వు ఉద్యోగ ప్రయత్నానికి వెళ్తున్నావేమో, వ్యాపారం నిమిత్తం వెళ్తున్నావా, వివాహ సంబంధం కొరకు వెళ్తున్నావా, పిల్లలు కలగాలని టెస్ట్ల కొరకు హాస్పిటల్కి వెళ్తున్నావా, ఇతరులను సహాయం అడగాలని వెళ్తున్నావా, ఇలా నువ్వు ఇంటర్వ్యూకు వెళ్తున్నా, పరీక్ష రాయడానికి వెళ్తున్నా, ఉద్యోగానికి వెళ్తున్నా, హాస్పిటల్కు వెళ్తున్నా, లేక వేరే దేశానికి రాష్ట్రానికి వెళ్తున్నా, లేక ఎవరినైనా కలవాలని వెళ్తున్నా, ఆ దేవుడు నీకు తోడుగా ఉంటాడండి. నీ వెంటే వస్తాడు. నీ పనిని ఆశీర్వదించి నీ ప్రయత్నాలను సఫలపరిచి నిన్ను గొప్పగా హెచ్చిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీతో దేవుడు మాత్రమే వచ్చినట్లయితే నీకు గొప్ప అభివృద్ధి కలుగుతుంది. ఈ సమయం నుండి ఆయనను అడుగు, దేవా నాతో కూడా రండయ్యా, నాకు తోడుగా ఉండండి, నన్ను రక్షించి నాకు గొప్ప అభివృద్ధిని కలిగించండి, నాకు సహాయాన్ని అందించండి, ప్రతి పరిస్థితిలో మీరే నాకు తోడయ్యుండి బలపరచండి అని నువ్వు ప్రార్థించితే తప్పకుండా దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నీకు సహాయం చేస్తాడు. నీ కష్టంలో, నీ వ్యాధిలో, నీ బాధలో ఆయన నిన్ను ఏమాత్రం విడిచిపెట్టడు, నిన్ను ఎన్నటికీ ఎడబాయడు. ఈ దినమున ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించు. ఈనాడు నువ్వు ఒంటరి బ్రతుకును బ్రతుకుతున్నావేమో, తోడు లేక బాధపడుతున్నావేమో, మానసికంగా కృంగిపోతున్నావేమో, అనారోగ్యంతో మంచానికి పరిమితమై ఉంటున్నావేమో. ప్రియ విశ్వాసి, ఇలా ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ నిన్ను కాపాడే దేవుడు, నీకు తోడయ్యున్న దేవుడు మన యేసయ్య మాత్రమే. ఆయననే ఆశ్రయించు, ఆయనకే మొరపెట్టు, తప్పకుండా దేవుడు నీకు తన సహాయాన్ని అందిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవా, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మాతో కూడా వచ్చే దేవుడోగా, మాకు సహాయం చేసే దేవుడోగా, ప్రతి కష్టంలో, వ్యాధిలో, బాధలో ఆదుకునే దేవుడోగా, ఎన్నటికీ మమ్మును విడువని ఎడబాయని దేవుడోగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మనుషుల సహాయం వ్యర్థం, వారి తోడు వ్యర్థం. అయ్యా, ఈనాడు దేవా మనుషులను నమ్మి మిమ్మను నిర్లక్ష్యం చేసే వారిమిగా ఉంటున్నాము తండ్రి. మమ్మను క్షమించండి దేవా. ఈ దినము నుండి మిమ్మను ఆశ్రయించే వారిమిగా, మీకు మొరపెట్టే వారిమిగా, మీ తోడు కోరుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడోగా మా జీవితంలో ఉంటూ నిత్యము మా పట్ల చేస్తూ వస్తున్న మేలులు ఉపకారములను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, నిత్యము మీరు మమ్మను కాచి కాపాడుతూ భద్రపరుస్తూ విడిపిస్తున్న ప్రతి పరిస్థితిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఎందరైతే దేవా ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ దినమంతటిలో నీ బిడ్డలు మీరు కాపాడండి దేవా. వారి పనులలో, వారి ప్రయత్నాలలో, ప్రయాణాలలో తోడయ్యుండండి తండ్రి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలు చేయబోయే పనులలో తోడుగా ఉండండి. కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, బలాన్ని అనుగ్రహించండి దేవా. నీ బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియను లయపరచండి దేవా. బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను వారికి దయచేయండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అడ్డులు, ఆటంకాలను, ప్రమాదాలను దూరపరచండి దేవా. శత్రువుల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా దేవా మీ కనుపాప వలె మమ్మను కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఎందరైతే ప్రియులు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి ఉద్యోగం దొరికేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. నీ బిడ్డల్ని మీరు భద్రపరచండి దేవా. అయ్యా, గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో గొప్ప కార్యం జరిగించండి దేవా. వారి కోరికను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వివాహ ప్రయత్నం విషయమై వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి తండ్రి. చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున సహాయం చెయ్యండి. యవన సహోదరి సహోదరులందరినీ మీరు కనికరించండి దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులకు మీరు తోడయ్యుండండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంతానం కొరకు రకరకాల హాస్పిటల్స్కి వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే ప్రవ్వా, మీ యొద్ద నుండి శ్రేష్టమైన బహుమానాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఎందరైతే విశ్వాసంతో మీకు ప్రార్థన చేస్తున్నారో అటు బిడ్డల జీవితంలో మీ గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు చక్కని క్షేమాన్ని భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అబార్షనై బాధపడే బిడ్డల బాధను కూడా మీరు దూరపరచండి దేవా. కడుపులోనే బిడ్డలు చనిపోయి ఎంతో బాధపడుతున్న తల్లుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ రీతిగా దేవా నీ బిడ్డలందరినీ కనికరించి కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అద్దింట్లో ఉంటూ అద్దె కట్టుకోలేని స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. గృహ నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డలకు తోడై ఉండండి దేవా. ప్రతి అక్కరను కొరతను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇన్కంప్లీట్ గా ఉన్న కన్స్ట్రక్షన్స్ అన్ని కంప్లీట్ అయ్యేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సేవకుల కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి. విశ్వాసులను జ్ఞాపకం చేసుకోండి దేవా. సంఘాలను మీరు దీవించండి తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. చక్కని క్షేమాన్ని వారికి అనుగ్రహించండి. ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతన ఆత్మలు రక్షించబడి మీ సన్నిధికి వచ్చుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా.
ఎందరైతే రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో, హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో ప్రతి బిడ్డను కూడా ముట్టండి, స్వస్థపరచండి, తాకండి దేవా. బిడ్డల్ని సజీవులనుగా కాపాడమని, మరణం నుండి తప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. యవ్వనస్తుల్ని మీరు కాపాడండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు తోడయుండి సహాయం చెయ్యండి తండ్రి. ఇతర దేశాలలో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ భద్రపరిచి కాపాడండి దేవా. ఈ దినమంతా దేవా నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో, ప్రతి ప్రయాణంలో చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధ, కష్టం, దిగులు తీర్చండి దేవా. మీ సంపూర్ణ సహాయం వారికి అందించమని ప్రార్థిస్తూ పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను, వారి కుటుంబాలను కూడా మీరు దీవించమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.